godavari pulasa ప్రత్యేకత ఏంటి? పుస్తలమ్మి అయినా పులస తినాల్సిందే అనే నానుడి ఉభయ గోదావరి జిల్లాలో ప్రాచుర్యంలో ఉంది. పులస చేప వర్షాకాలంలో గోదావరి నదిలో మాత్రమే దొరుకుతుంది. పులస చేప చాలా రుచికరంగా ఉంటుంది. పులస చేప పులుసు ఉభయ గోదావరి జిల్లాలో చాలా ప్రసిద్ధి. పులస చేపలు సంతానోత్పత్తి కోసం ఆస్ట్రేలియా, న్యూజిలాండ్, టాంజానియా వంటి సుదూర ప్రాంతాల నుంచి హిందూ మహాసముద్రం మీదుగా ప్రయాణించి బంగాళాఖాతానికి వస్తాయి. సముద్రంలో ఉన్నప్పుడు విలస అంటారు. వేల కిలోమీటర్లు ఈదుకుంటూ గోదావరి నది కలిసే చోటుకు విలస చేరుకుంటుంది. సముద్రపు ఉప్పు నీటిలో ఉన్నంత కాలం ఇవి సాధారణ రుచిని కలిగి ఉంటాయి. గోదావరి వరద నీటిలోకి విలస చేపలు ఎదురీదుతాయి. గోదావరి వరద నీటిలో సముద్రంలోని ఉప్పు నీరు కలవడం వల్ల ఈ చేపలకు ప్రత్యేక రుచి వస్తుంది. పులస చేపల్లో ఆడ మగ రెండు రకాలు ఉంటాయి. ఆడ చేప రుచి ఎక్కువ ఉండడం వల్ల ధర కూడా ఆదా స్థాయిలో ఉంటుంది. గోదావరి నదిలోని తీపి నీరు సముద్రంలో ఉప్పు నీరు కలవడం వల్ల ఈ చేపలకు ప్రత్యేక రుచి రావడంతో పులస చేపకు డిమాండ్ ఎక్కువ. ఈ చేప గుడ్లు పెట్టి పిల్లలు చేసిన తర్వాత వెనక్కి వెళ్ళిపోతుంది. ఆ సమయంలోనే ఈ పులస చేపలు జాలర్లకు చిక్కుతాయి.